నిన్న రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. ఈ దాడికి కారణ ముఖ్య కారకులు chandrababu నాయుడు, pawan kalyan గారు, అక్కడ పోటీ చేస్తున్నటువంటి బోండా ఉమా గారు అని చెప్పుకొస్తారు. దీన్ని ఎలా చూస్తారు మీరు, ఎలా ఖండిస్తారు?
ముందుగా Sri media వారికి నమస్కారాలండి. మీరు అడిగిన క్వశ్చన్కి 100కి 100% ఒక గోండా అయినటువంటి బోండా ఉమా, అదేవిధంగా వాళ్ళ అధ్యక్షులు nara lokesh, chandrababu నాయుడు, వారి చెంచాగాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారాన్ని ఓర్చుకోలేక, ఆ జన సంచారాన్ని ఓర్చుకోలేక ఇలా దాడులు పాల్పడుతున్నారు. అది చాలా తప్పు. ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి కూడా వెళ్ళింది. ఖచ్చితంగా వీటి మీద తగు చర్యలు ఉంటాయి. దమ్ముంటే ఎదుర్కోవాలి తప్ప ఈ రకంగా భౌతికంగా దాడులు పాల్పడటం చాలా తప్పు. గతంలోనే మొన్న 1వ తారీఖునే వాలంటీర్ వ్యవస్థనే మీరు ఆపి చాలా తప్పు పని చేశారు. సిగ్గు లేక మళ్ళీ మీరు మళ్ళీ మేము వాలంటీర్లకు 10,000 ఇస్తామని చెప్పి మళ్ళీ ప్రచారం చేస్తున్నారు. మరి ఇదే విధంగా నిన్న గుంటూరు జిల్లా నుండి ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళిన తర్వాత సింగనగరు డాబాకోట్ల సెంటర్కి వెళ్ళేటప్పటికి అక్కడ కరెంటు తీసి అంత ఆ క్యాట్ బాల్తో మరి రాయి పెట్టి కొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారిని. అదే ప్లేస్లో అక్కడ అదే బుల్లెట్ ఏదైనా తగిలితే ఇంకేమైనా ఉందా? రాష్ట్రం అంతా ఏం కావాలి? అల్లకల్లోలం అవటానికి అంటే నువ్వు ఓర్చుకోలేక, నువ్వు గెలవలేక, చేతకని దద్దమ్మలాగా నువ్వు చేసే పనులు ఇవి. chandrababu నాయుడు నీ కొడుకు మళ్ళీ లోకేష్ మంగళగిరిలో మంగళగిరి సరి హద్దులు కూడా తెలియదు. గత ఎలక్షన్లో ప్రచారం చేస్తూ పొన్నూరు నియోజకవర్గంలోకి వెళ్ళాడు. మళ్ళీ ఈరోజు వాళ్ళ సోషల్ మీడియా టీమును పెట్టుకొని భౌతికంగా దాడి చేపటానికి ఓర్చుకోలేక గెలవలేరని వాళ్ళకి తెలిసిపోయింది, ఇక గెలవరని అని తెలిసి కూడా ఈ రకంగా దాడులు పాల్పడటం మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈ దెబ్బతో ఇంకా గ్రాఫ్ పెరిగిద్ది తప్ప, నిన్న ఒక ట్విట్టర్ పెట్టారు వాళ్ళ నాయన ఇది మనం ఖండించాలి, ఇది తప్పని చెప్పేసి ఆయన ఒక ట్విట్టర్ చేస్తే వాళ్ళ కొద్దిసేపటికి వాళ్ళ కొడుకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిందా రాయని అంటున్నాడు. రేపు నీకు కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిద్దో లేకపోతే హైదరాబాద్ నుంచి వచ్చిద్దో నీకు త్వరలోనే చూపిస్తాం, ఓటు ద్వారా మీకు చూపిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకున్నాం. Thank you.
Vijayawada ప్రాంత వాసిగా నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డిపై దాడిని ఎలా ఖండిస్తారు, ఎలా స్పందిస్తారు?
ఇది శత్రువులు మేము ఎట్లా ఓడిపోతున్నాం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ఓటమిని అంగీకరించినట్టే వాళ్ళు. ఈ దాడి వెనక ఉండే వ్యవహారం వాళ్ళు ఏమన్నా మేము గెలుస్తామన్న ధీమా కొద్దిగా ఉన్నా దాడులు చేయరు. ఎట్లా మేము ఓడిపోతున్నాం జగన్మోహన్ రెడ్డి మీద, గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డిదే వస్తుంది. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుపు. ఈ జన సముద్రాన్ని చూసి జనం యొక్క విపరీతమైనటువంటి జనసంద్రతను చూసి వాళ్ళు భయపడి ఈ దాడి జగన్మోహన్ రెడ్డి మీద చేశారు. కానీ అంత మాత్రాన ప్రజలు దాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఇది పిరికి పందలు చేసే చర్య. ఇది పిరికి పందలు చేసే పర్య. ధైర్యవంతుడు నిజాయితీగా పోట్లాడి ప్రజాభిమానం పొందాలనుకునే వాళ్ళు చేసే పనులు కాదు ఇవి. వాళ్ళు పిరికి పందలు చేసే పర్య. ఓటమిని వాళ్ళు అంగీకరించినట్టే.
ఈ దాడికి ముఖ్య కారకులైనటువంటి బోండా ఉమ్మ గారే అని పలుమార్లు చెప్పుకొస్తారు, ప్రతి ఒక్కరు చెప్పుకొస్తారు బోండా ఉమ్మ గారే అని. వాళ్ళు ట్వీట్ కూడా హేళనగా చేయడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు? ఈ ప్రాంత ప్రజలు బోండా ఉమ్మ గారు చేశారనే విషయాన్ని నమ్ముతారా?
ఇప్పుడు ఎవరు చేసినా తెలుగుదేశం పార్టీ వాళ్ళే శత్రువులు వైఎస్ఆర్ పార్టీకి. వాళ్ళ టీంలో నుంచి వాళ్ళే చేస్తారు ఎవరొకరు. అది ఎవరనేది మనకు అప్పుడే తెలియదు. టీడీపీ వాళ్ళు మటుకు కంపల్సరీ.
ఈ దాడి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉందంటారా మరి?
కలిసి వచ్చిందంటే ఆల్రెడీ ఇప్పుడు కలిసి వచ్చింది. జనం విపరీతంగా వచ్చి సముద్రంలాగా ఆయన వెనకాల జనం తిరుగుతున్నారు ప్రజలు. ఇప్పటికే ఫుల్ మెజార్టీలో ఫుల్ బలం మీద జగన్మోహన్ రెడ్డి ప్రచారం మొదలుపెట్టారు. ఇవాళకి ఇన్ని రోజులైనా కూడా ఏ రోజు కూడా లక్షల మంది జనం తగ్గలేదు. అది చూసి వాళ్ళు బెంబేలు ఎత్తిపోయి కంగారు పడిపోతా ఏం తోసక నిశ్చేష్టులై పిరికి పందలు చేసే పని చేశారు.
అలా thank you బాబు.
నా పేరు చెరుకు రమేష్.
మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న దాడి జరిగింది, తెలుసా మీకు ఈ విషయం?
తెలుసానా?
దీన్ని ఎలా ఖండిస్తారు మరి?
నిజంగా రాత్రి సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఈ సంఘటన నిజంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా చాలామంది బాధపడుతున్నారు. ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. అది నిజంగా చాలా దుశ్చర్య, దుర్మార్గపు చర్య. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైనటువంటి నీచమైన రాజకీయాలకి పాల్పడటం అనేటువంటిది చాలా హేయమైన చర్య. మీరు ఏదైనా చేయాలనుకుంటే జనాల్లోకి వెళ్ళి జనాల యొక్క సానుభూతిని సంపాదించుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వరకు బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి అభిమానాన్ని మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తీసివేయలేరు. ఆయన పట్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉన్నటువంటి అభిమానం, ఆప్యాయత ఎవ్వరూ తీసివేయలేంది. ఈ విధమైన దుశ్చర్యలు చేయడం వల్ల మీరు ఇంకా ప్రజల్లో నీచమైనటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతారు. చరిత్రలో మిమ్మల్ని మరోసారి ఓడించడానికి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈ ఓటమిని మీరు ఖచ్చితంగా చవిచూస్తారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 175కి 175 వచ్చే విధంగా ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అది మీ అందరూ చూడాలి. చూసి ఈ రాష్ట్రంలో మీరు చేసిన లోపాలు, మీరు చేసినటువంటి ఈ నీచమైన కుల రాజకీయాలు, చెత్త రాజకీయాలు అన్నీ కూడా కూకటి వేళతో పెకిలించి నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మేమందరం నమ్మాము, ఆయనకే మేము అండగా ఉంటాం. ఆయన మాకు చేసినటువంటి ప్రతి దాన్ని మేము గుర్తుపెట్టుకున్నాం. ఆయన చేసిన ప్రతి సంక్షేమం ప్రతి ఒక్క పేద ఇంటికి కూడా వెళ్ళింది. కాబట్టి పేదలందరూ ఆయన వెనకాల ఉన్నారు. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని కుయుక్తులు చేసినా సరే చివరికి గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అంత జరిగినా కూడా చిరునవ్వుతో పాదయాత్రను కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళారే కానీ ఎవరిని విమర్శించలేదు, ఎవరిని ఖండించలేదు. ఆయనకి తెలుసు ప్రజల్లో నాకంటూ ఒక ఆదరణ ఉంది, వీళ్ళు ఎన్ని కుయుక్తులు చేసినా రేపొద్దున నేనే సీఎం అవుతాననే నమ్మకం ఆయనలో ఉంది. ఆయన్ని సీఎంగా చేస్తామనే నమ్మకం మాకుంది. మా ఓటుతోనే మీ అందరికీ బుద్ధి చెప్తాం. త్వరలో రేపు జరగబోయే ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికమైన మెజారిటీతో 175కి 175 ఖచ్చితంగా సీట్లు సంపాదించుకొని ఒక సీఎం హోదాలో మళ్ళీ పరిపాలించడానికి రెడీగా ఉన్నారు. ఖబర్దారు, ఇలాంటి కుటిల రాజకీయాలు, కుటిల ప్రయత్నాలు చేసిన మీ అందరికీ ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్పి తీరుతాం.
నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. అందులో భాగంగా పక్కన ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రివర్యులు, సెంట్రల్ అభ్యర్థి, వారికి కూడా గాయాలు అవ్వడం జరిగింది. విజయవాడ ప్రాంతవాసిగా దీన్ని ఎలా చూస్తారు, ఎలా స్పందిస్తారు? రానున్న రోజుల్లో ఇలాంటి దాడులకు మీరు ఎలా మాట్లాడగలుగుతారు?
దీన్ని రాజకీయాల్లో ఒక పిరికిబంద చర్య అనాలి. ఎందుకంటే రాజకీయాల్లో భౌతిక దాడులను ఎవరు కూడా ఈరోజు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఇదే భౌతిక దాడులు చేయాలి అని కనుక అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష నాయకుడు ఒక్కరు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండేది కాదు. రాత్రి ఇక్కడ జరిగిన సంఘటనకు మేము అందరం కూడా ప్రత్యక్ష సాక్షులం. జగన్మోహన్ రెడ్డి గారికి మా మద్దతు ప్రకటించడానికి మేమందరం ఆయనతో పాటు నడుస్తూ ఉంటే అగంతకులు చీకట్లోంచి రాయితో దాడి చేసి పిరికి పందలాగా దాడి చేసి పారిపోయారు. అది కాదు, రాజకీయాల్లో ఎదుర్కోవాలంటే ఏదైనా చేయాలనుకుంటే ధైర్యంగా రండి, ముందుకు రండి. ఆయన సంక్షేమం, ఆయన ఇచ్చే అభివృద్ధిని ముందుకు వస్తున్నాడు. మీరు ఆయన ఎదుర్కోలేక, బస్సు యాత్రకు వస్తున్న ఆదరణని తట్టుకోలేక ఆయన బస్సు యాత్రను ఎలాగోలా ఆపాలన్న ఒక దురుద్దేశంతో ఈ దాడి జరిగిందని మాత్రం భావిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా బెజవాడ వాసులుగా మేమందరం తీవ్రంగా ఖండిస్తూ, దీనికి మూల్యం బోండా ఉమా, దీనికి మూల్యం pawan kalyan, దీనికి మూల్యం chandrababu నాయుడు తప్పకుండా చెల్లించాల్సి వస్తుంది. రానున్న ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పి, మీరు రాయితో దాడి చేస్తే ప్రజలు ఓటుతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఇది కనుక ఇంకొకసారి పూర్ణాహుతం అయితే ysrcp కేడర్ ఒక్కసారి రోడ్డు ఎక్కితే తట్టుకోలేరు. మీరెవరు రోడ్డు మీకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇలాంటి పిరికి పంద చర్యలకు పాల్పడొద్దు అని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
నిరసన సెగలు కానీ ధర్నాలు కానీ ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
మేము ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలం. జగన్మోహన్ రెడ్డి మాకు నేర్పింది ఒక క్రమశిక్షణ. మేము ధర్నా చేయాలి లేదంటే గొడవ చేయాలి అని అనుకుంటే రాత్రి ఈపాటికే ఎన్నో ఎన్నో అనుకోని ఘటన జరిగింది. కానీ మేము చాలా సంయమనంతో ఉన్నాం. ఏం జరుగుతుందో చూద్దాం, దీనికి ఎలాంటి స్పందన వస్తుందో చూద్దాం అని చెప్పి కొన్ని పోస్టులు కూడా చూస్తున్నాం టీడీపీ సోషల్ మీడియాలో. ఈ దాడిని వాళ్ళు ఎలా అంటే దాడిని ప్రోత్సహించే విధంగా పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ పోస్టులన్నీ చూస్తూ ఉంటే మాకు ఇప్పుడు అనుమానం బలపడుతుంది, దీని వెనకాల ఖచ్చితంగా టీడీపీ కుట్ర ఉందేమో అని చెప్పి. ఖచ్చితంగా దీనికి నిరసన తెలియజేస్తాం. న్యాయం జరిగే వరకు, దీనికి కారకులను శిక్షించే వరకు కూడా శాంతియుతంగా, చట్టబద్ధంగా ఏ విధంగా నిరసన తెలియజేయాలో ఆ విధంగా ముందుకెళ్తాం తెలియజేస్తున్నాం.